Then we audition like 30 people we audition.
హ్మ్.
దాంట్లో jayakrishna ఒకడు. సో అందరికీ నేను చెప్పేటప్పుడు మనకు ఒక సెకండ్ హాఫ్లో ఒక సీక్వెన్స్ ఉంటుంది.
హ్మ్.
కత్తి అని వాడు అలాగా నువ్వు వాడిని అప్పుడు కొట్టేసినప్పటి నుంచి వాడు ఒక్క మాట కూడా మాట్లాడతలే కత్తి అని.
<chuckles> రిహార్సల్ చేస్తాడు పాపం. చాలా సిన్సియర్‌గా.
అది ఉంది. యా, అది నేను నరేషన్ ఇచ్చేటప్పుడు ఇట్లా ఇట్లా చెప్పి చెప్తుండే.
హ్మ్.
నాకు ఆడిషన్ వచ్చిన వాళ్ళందరికీ నరేషన్ ఇస్తాం కదా, కత్తి అని వాడు ఒక్క మాట మాట్లాడతలే కత్తి అని, 2 ప్లేట్లు పానీపూరి ఇది ఉంది కదా డైలాగ్.
ఆ!
సో నేను చెప్పినట్టే వేసేవాళ్ళు.
ఆ!
కొత్త వాళ్ళు
వాల్యూ అడిషన్ ఉండాలి గదా!
వాల్యూ అడిషన్ నాకు అర్థమయ్యేది కాదు, ఎందుకు ఏమైంది అందరూ ఇలా పెట్టేవాళ్ళు, నాకు ఫేక్ అనిపించేది.
హ్మ్. హ్మ్.
అది పెట్టడం కూడా ఇలా పెట్టడం చాలా ఫేక్ అనిపించేది, నాకు అర్థం కాలే.
హ్మ్.
jayakrishna వచ్చిన రోజు jayakrishna డైలాగులు సరిగ్గా చెప్పలేదు, కానీ వాడు రాగానే కత్తి అని ఇలా అన్నాడు, ఇలా పెట్టు సినిమా కూడా ఇలాగే పెడతాడు. నేను నరేషన్ ఇచ్చినప్పుడు అందరికీ ఇలా నరేషన్ ఇచ్చాను, వాడు మట్టుకు ఇది చెప్ప వాళ్ళు చేయలే, వాడికి నచ్చినట్టు చేశాడు.
అవును. అదేంటి ఆ! ఆ!
కత్తి అని అన్నాడు, అమ్మా వీడు అడుక్కున్నట్లే పర్ఫెక్ట్ అడుక్కుంటున్నాడు వీడు, వీడు డైలాగ్ మాడ్యులేషన్ మంచిగా ఉంది, చాలా బాగుంది.
<laughs> ఆ! బావుంది. చాలా బావుంది.
వీడు డైలాగ్లు ఒకటి బట్ అంటే వాడికి ఆ రోజే కలిసాము, అదొక పేజ్ డైలాగ్, అది ఆ మొత్తం సింగిల్ డైలాగ్, అది 30-40 సెకండ్స్ ఉంటుంది.
ఆ! హ్మ్.
అది బట్టి కొట్టి మధ్య మధ్యలో మర్చిపోయాడు, కానీ యాక్సెంట్ కరెక్ట్ యాక్సెంట్ వచ్చేది, కామెడీ వస్తుంది వాడు మాట్లాడుతుంటే, వాడు మాట్లాడుతుంటేనే కామెడీ వస్తుంది.
హ్మ్.
కానీ డైలాగ్ మొత్తం యాజ్ it is చెప్పాలి కదా అనుకునేవాడిని.
హ్మ్.
కానీ that guy is very professional.
హ్మ్.
మేమందరం ఫ్రెండ్స్ అయిపోయినాము ఆ 1 మంత్లో ఫుల్ ఫ్రెండ్స్, నేను mouli jayakrishna ఫుల్ ఫ్రెండ్స్ అయిపోయినాం. ఈ మండీలకి వెళ్ళేవాళ్ళం, తినేవాళ్ళం. రేపు పొద్దున షూట్ అంటే నైట్ పక్క మండీకి వెళ్ళేవాళ్ళం. స్కెడ్యూల్ బ్రేక్ వస్తుందా, 4 days schedule కదా, లాస్ట్ రోజు మండీకి వెళ్ళేవాళ్ళం.
హ్మ్.
డైరెక్షన్ డిపార్ట్మెంట్ mouli కూడా మాతోనే, mouli jayakrishna మేము వెళ్ళేవాళ్ళం, బాయ్స్ అందరం.
అంతా.
<clears throat> మేమందరం చిల్ అయ్యేవాళ్ళం. jayakrishna మటుకు రేపటి నెక్స్ట్ స్కెడ్యూల్ పేపర్లు ఉంటాయి కదా, నెక్స్ట్ రేపటి సీన్లు అది చదువుకునేవాడు.
ఆ! ఆ! హ్మ్. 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 హుహు.
సైలెంట్గా ఫోన్ పెట్టుకొని పక్కన ఒక పక్క తింటూనే చదువుకునేవాడు. ఒకరోజు చెక్ చేసి ఏం చేస్తున్నావు, ఎవరితో చాట్ చేస్తున్నావు అంటే స్క్రిప్ట్ పేపర్లు.
ఆహా!
వాడి వల్ల ఒక్కరోజు లేట్ అవ్వలేదు.
కానీ కరెక్ట్ టైమింగ్, మంచి బ్రైట్ ఫ్యూచర్ కనపడుతుంది నాకు.
ఏ great actor Jayakrishna is great actor, Mouli is great actor.
హ్మ్. హ్మ్. Great.